Hi guys, welcome back to my channel. Last వీడియోలో చెప్పాను కదా, ఒక tip అనేది చెప్తాను. ఆ tip అంటే ఈ వీడియోలో చెప్తాను, ఎండింగ్ వరకు చూడండి. ఈ పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కదా ఎప్పుడు ఏమవుంది, ఆ వీడియోకి ఎలా వ్యూస్ వచ్చాయి, ఎలా అవర్స్ అనేవి పెరిగాయి, ఇవన్నీ కూడా మీకు అర్థమవుతాయి. లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్లో ఉండే కంటెంట్ మొత్తం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే జస్ట్ స్కిప్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే నేను ఫిబ్రవరి మంత్లో ఒక క్రీమ్ గురించి రివ్యూ అనేది ఇచ్చాను. ఆ క్రీమ్ నేమ్ ఏమిటంటే గుడ్ వైబ్స్ వారి ఉప్తన్ నైట్ క్రీమ్. ఆ క్రీమ్ గురించి రివ్యూ ఇచ్చాను. ఫస్ట్ నేను ఒక థంబ్నెయిల్ పెట్టాను. ఆ థంబ్నెయిల్ కొంచెం బాగానే అనిపించిందిలే, కానీ థంబ్నెయిల్ పెట్టి 1 వీక్ చూశాను. 1 వీక్ చూస్తే 62 వ్యూసే వచ్చాయి. 62 వ్యూస్కి 1.4 అవర్సే వచ్చాయి. సో ఇలా అవ్వట్లేదని మళ్ళీ ఏమన్నా కొత్తగా ట్రై చేద్దామని నేను రివ్యూ అనేమి యాడ్ చేయకుండా మంచి థంబ్నెయిల్ ఒకటి చూసుకొని పిక్చర్ యాడ్ చేశాను. క్రీమ్ది క్రీమ్ పిక్చర్ యాడ్ చేసి ఓన్లీ క్రీమ్ పిక్చర్ అండ్ దాని నేమ్ యాడ్ చేస్తే ఇప్పుడు ప్రెజెంట్ ఫస్ట్లో అయితే కొంచెం 28 డేస్ అట్లాగా 100 వ్యూస్ అలా పెరిగాయి. ఆ తర్వాత తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఒక 2 మంత్స్ నుంచి మటుకు డైలీ ఒక 10 వ్యూస్ ఖచ్చితంగా వస్తున్నాయి. 4-5 డేస్కి ఒకసారి మటుకు 48 అవర్స్ బ్యాక్ నుంచి 42 వ్యూస్, 25 వ్యూస్ అలా వ్యూస్ అయితే ఇప్పుడు ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఇక్కడ నేను చెప్పబోయే tip ఏంటంటే, ఫ్రీక్వెంట్గా ఒకవేళ ఏమైనా వ్యూస్ తక్కువ ఉన్న వీడియోస్ ఉంటాయి కదా, వాటికి మటుకు థంబ్నెయిల్స్ అనేవి మళ్ళీ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా ట్రై చేస్తే మనకు అవర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ప్రెజెంట్ ఆ వీడియోకి నాకు 461 వ్యూస్ ఉన్నాయి, 9.4 అవర్స్. అక్కడికి ఇక్కడికి 8 అవర్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఫస్ట్లో అంత రీచ్ లేదు, ఇప్పుడు థంబ్నెయిల్ వల్ల ప్రతిసారి రీచ్ వస్తుందని అయితే లేదు. కానీ మనం చూసే వాళ్ళకి బాగా అట్రాక్ట్ అవ్వాలి ఆ థంబ్నెయిల్కి. అసలు ఆ వీడియోలో ఏముందో చూడాలి అనే కుతూహలం అంటారు కదా, క్యూరియాసిటీ వచ్చేలాగా మనం థంబ్నెయిల్స్ అనేవి క్రియేట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు చాలా యాప్స్ ఉన్నాయి, ఏ యాప్లోనైనా కానీ చాలా జాగ్రత్తగా మనకి బాగా పక్కన వాళ్ళని అట్రాక్ట్ చేసేలాగా వీడియో థంబ్నెయిల్స్ అనేవి క్రియేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి వ్యూస్ పెరుగుతాయి, అవర్స్ పెరుగుతాయి. నేను ఆ వీడియోకి అంటే వ్యూస్ వస్తున్నాయని చెప్పా కదా, 9.4 అవర్సే ఎందుకు వచ్చిందంటే ఆ వీడియో అనేది అటు ఇటుగా 2 మినిట్స్ కంటే తక్కువే, మరీ లెంత్ వీడియో అయితే కాదు. వీడియో తక్కువ వీడియో కాబట్టి, తక్కువ టైం ఉంది కాబట్టి దానికి అన్ని అవర్సే వచ్చాయి. అయితే ఈ వీడియో వచ్చేసి ఇంతే. నాకు ఇంకా ఏమైనా టిప్స్ నా ఛానల్లో నేను చేసినవి, నేను చేసిన చేంజెస్ వల్ల ఏమన్నా వ్యూస్ రావడము, సబ్స్క్రైబర్స్ పెరగడం ఇలా జరిగితే నెక్స్ట్ వీడియోలో ఏమేమి జరిగింది అలా ఉంటాయి కదా. ఇంకా ఏదన్నా చేంజ్ వల్ల వచ్చిందంటే ఇప్పుడు థంబ్నెయిల్ అన్నాను, తర్వాత కింద క్యాప్షన్, అలాగా అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఓకే గైస్, ఈ వీడియో వచ్చేసి ఇంతే. Bye bye to all.